హాయ్ వదనంలో మోతీ వర్క్ లో చాలా మంది వదనంలో కలరిస్తున్నారు కదా. మీకు మోతీ వర్క్ లో స్మూత్ క్లాత్ వదనంలో జిమ్మిచ్చు క్లాత్ లో మీకు ఏడు యాభైకి అమ్మాం కదా. ఈసారి స్మూత్ క్లాత్ లోనే మోతీ వర్క్ వచ్చేసింది. మోతీ వర్క్ లేకుండా ఐదు యాభై ఇచ్చాం. ఈసారి మోతీ వర్క్ తో పాటు మంగళ మోతీ వదనంలో చూడండి, పేరు కన్ఫ్యూజ్ అవ్వకండి. మంగళ మోతీ శారీ ఇన్స్టాగ్రామ్ లో బాగా ఫేమస్ కదా. అందరు ఈ కలర్ ఫేవరెట్ అడుగుతూనే ఉన్నారు. ఎన్నిసార్లు అమ్మినా ఎన్ని తెప్పించినా ఇంకా అవి అడుగుతూనే ఉన్నారు. మిస్ అయిన వాళ్ళు ఉన్నారు, అందుకోసం ఇంకా తెప్పిస్తూనే ఉన్నాము. చూసే నేను బ్లూ కలర్కి ఎల్లో బ్లౌజ్, ఎల్లో శారీకి బ్లూ బ్లౌజ్, మంచి trending colours, smooth cloth. Cloth వచ్చి చూడండి చాలా మెత్తగా కంఫర్టబుల్ గా ఉంటుంది. స్మూత్ క్లాత్ కి ఆపోజిట్ బ్లౌజ్. నచ్చాయా వెంటనే వచ్చేసి ఓన్లీ ఐదు యాభై మాత్రమే మంగళ మోతి శారీస్. నెక్స్ట్ మోడల్ మనం చూడండి, ఏ వన్ త్రీలోనే కలంకరీ డిజైన్ వచ్చేసింది. ఆపోజిట్ బార్డర్ తో ఆపోజిట్ బ్లౌజ్ తో చూడండి కలంకరీ డిజైన్ ఎంత బాగుందో క్లాత్ అయితేనా. డోలా సిల్క్ క్లాత్ వచ్చేసింది. కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ మాత్రమే. అదన చూడండి ఎంత బాగుందో క్లాత్ అయితే. కలర్ చార్ట్ వచ్చేసి చూపించేసాను కదా, సిక్స్ కలర్స్ వచ్చేస్తాయి. ఇది కూడా కాస్ట్ ఓన్లీ ఐదు యాభై మాత్రమే. నెక్స్ట్ మోడల్ వదనంలో చూడండి, స్టోన్ వర్క్ లోనే మీకు స్మూత్ క్లాత్ స్టోన్ వర్క్ వచ్చేస్తుంది, సెల్ఫ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది కూడా కాస్ట్ ఓన్లీ ఐదు యాభై మాత్రమే. దసరా వస్తుంది కదా వదనము, దసరా కోసం మీకు ముందు ముందుగా మంచి మోడల్స్ వచ్చేస్తున్నాయి. దసరా పండగ ఆలస్యం చేయకుండా వెంటనే తీసేసుకోండి. అందులో డిజైన్స్ కూడా మారుతాయి వదనములు. చూడండి బార్డర్ లో మీకు డిజైన్ మారుతుంది. ఇది ఒక కట్ వర్క్, ఇది ఒక కట్ వర్క్, ఇక్కడ చూడండి ఇంకొక కట్ వర్క్. మోడల్స్ ఇలా మారుతాయి. ఈ డిజైన్స్ ఉంటాయి, డిజైన్స్ లో ఇదంతా కలర్ చార్ట్ మొత్తం మీకు సిక్స్ కలర్ చార్ట్ వస్తుంది చూడండి. కలర్స్ అయితే మంచి ఫినిషింగ్ తో డైమండ్ స్టోన్స్ తో చాలా బాగున్నాయి. కాస్ట్ ఓన్లీ ఐదు యాభై మాత్రమే. ఈ వీడియోలో చూపించిన ఈ త్రీ మోడల్స్ మీకు ఐదు యాభై మాత్రమే. నచ్చితే వెంటనే వచ్చేసేయండి. రాలేమనుకుంటే ఆన్లైన్ షాపింగ్ కూడా మీకు ఉంది. ఆన్లైన్ నెంబర్కి మెసేజ్ చేయండి, మీకు రిప్లై ఇస్తూ డీటెయిల్స్ అన్ని ఫార్వర్డ్ చేస్తాం. మీకు ఇంటికే శారీ వచ్చేస్తుంది నెంబర్లు. వెంటనే వచ్చేసేయండి. అడ్రస్ వచ్చేసి ఎస్వీ దగ్గర బుచ్చే బేకరీ ఆపోజిట్ పాతూరు నెంబర్లు, అనంతపురం బ్రాంచ్ లో, తాడిపత్రి రెండు బ్రాంచ్ లోను మీకు స్టాక్ దొరుకుతుంది.